Tadepalligudem లో TDR బాండ్ల జారీలో భారీ అవినీతి జరిగిందా? మున్సిపల్ అధికారులు నిబంధనలకు నీళ్లు వదిలేశారా? చట్టంలోని లొసుగులను తమకు అనుకూలంగా మలుచుకున్నారా?
Tadepalligudem లో టీఆర్ బాండ్ల స్కామ్ కలకలం రేపుతోంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ కుంభకోణంపై అధికారులు ఫోకస్ పెట్టారు. Tadepalligudem లో మాస్టర్ ప్లాన్ ప్రకారం రహదారి విస్తరణ కోసం స్థలాలను గుర్తించి యజమానులతో ఒప్పందాలు చేసుకున్నారు. అడ్వాన్స్ రూపంలో కొంత నగదును చెల్లించారు. స్థలాలు కోల్పోయిన వారికి జారీ చేసిన బాండ్లన్నీ అక్రమమేనంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత ప్రభుత్వంలో సుమారు నూట యాభై కోట్ల విలువైన బాండ్లు జారీ చేశారని అంచనా. ఆ సమయంలో వైసీపీలో కీలకంగా ఉన్న నేత ఈ వ్యవహారం వెనుక ఉండి కథ నడిపించారనే ఆరోపణలున్నాయి. రెండేళ్ల కాలంలో భీమవరం తాడేపల్లిగూడెం ప్రధాన రహదారిలో నలభై అడుగుల రోడ్ల విస్తరణ కోసం మున్సిపల్ అధికారులు టీఆర్ బాండ్లను జారీ చేశారు. అయితే ఎక్కడా రహదారి విస్తరణ పనులు జరగలేదు. బాండ్లు జారీ చేసిన స్థలాన్ని మున్సిపాలిటీ స్వాధీనం చేసుకుని రోడ్లను విస్తరించాలి. కానీ ఇవేమీ చెయ్యకుండానే టీఆర్ బాండ్లను జారీ చేశారు. స్థలాలు చూపించి బాండ్లు తీసుకున్న చోట పలువురు యజమానులు ఇప్పటికీ వ్యాపారాలు చేసుకుంటున్నారు. బాండ్లను మార్కెట్లో నలభై శాతం ధరకు విక్రయించుకున్నారు. అప్పటి మున్సిపల్ అధికారులపై ఒత్తిడి తెచ్చి మరీ బాండ్లు జారీ చేయించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి తాడేపల్లిగూడెం భీమవరం రహదారిని విస్తరించే అవకాశం లేదని తెలిసే బాండ్లు జారీ చేసినట్టు అభియోగాలున్నాయి. దీంతో టీడీఆర్ బాండ్ల జారీలో భారీగా అవినీతి జరిగిందనే ఆరోపణలపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణాదిత్య ఆధ్వర్యంలో విచారణ కమిటీని వేశారు జిల్లా కలెక్టర్. ఆయన త్వరలోనే నివేదికను ఇవ్వనున్నారు.